మిరాయిలో ఉన్న సంపాతి అసలు కథ మీకు తెలుసా? స్వయంగా గరుడకి మేనల్లులు అయిన సంపాతి ఇంకా జటాయు సూర్యుడిని చేరాలనే కోరికతో ఎవరు ముందు వెళ్తారో అనే పందెం పెట్టుకున్నారు. అలా సూర్యుడి వైపు ఎగురుతూ ఉన్నప్పుడు సూర్యుడి వేడికి జటాయు రెక్కలు కాలిపోవడంతో సంపాతి తన రెక్కల్ని అడ్డుపెట్టి జటాయుని రక్షించాడు. దాంతో సంపాతి తన రెక్కల్ని కోల్పోయి కింద పడిపోయాడు. ఓ మహర్షి సంపాతిని రక్షించి సరిగ్గా 8500 సంవత్సరాల తర్వాత సీత కోసం వెతుకుతున్న వానర సైన్యానికి సహాయపడితే నీకు రెక్కలు వస్తాయని సంపాతికి అభయమిచ్చాడు. దాంతో సంపాతి మహేంద్రగిరి పర్వతాలపై ఉన్న ఓ గుహలో వానరుల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. రావణుడు సీతని అపహరించాక ఆమెను వెతుక్కుంటూ వెళ్ళిన వానరులకి సీతాదేవి జాడ తెలియలేదు. దాంతో వానరులంతా ప్రాణత్యాగానికి సిద్ధమై ఓ గుహలోకి వెళ్ళి జటాయు గురించి మాట్లాడుకుంటారు. అది విన్న సంపాతి